హలో, హాయ్ అండి, good morning, good morning public, good morning everybody, good morning friends and total Telangana public అందరికీ కూడా గుడ్ మార్నింగ్. డైలీ నేను మాట్లాడుతున్నది దేవులపల్లి రజిత, Ramannapet from Warangal. Daily daily news చూస్తుంటే ఏమున్నదంటే, మన అంటే ఒక ప్రభుత్వము అధికారంలో ఉన్నప్పుడు ఆ ప్రభుత్వం చేయాల్సినటువంటి పనుల మీదనే దృష్టి పెడుతుంది, తన హుందాతనాన్ని చాటుకుంటుంది. అయితే ఇప్పుడు ప్రజెంట్ ఉన్నటువంటి వాళ్ళు మన కాంగ్రెస్లో గెలిచిన వాళ్ళంతా ఏం చేస్తున్నారంటే, పని కట్టుకొని మరి ప్రతిపక్షంలో ఉన్న పార్టీని ఎలా కూల్చాలి, ఎలా కూల్చాలి, వారిని ఎట్లా ఆగం చేయాలి, వాళ్ళని ఎట్లా గెలకాలి, ఎట్లా తన్నించుకోవాలి, ఇదే ప్రాసెస్లో పోతున్నారనమాట. మరి మీరు మిమ్మల్ని పబ్లిక్ ఎందుకు గెలిపించారు? మిమ్మల్ని పబ్లిక్ ఎందుకు గెలిపించారు? ఇలాంటి న్యూస్ చెప్పుకోమనేనా? తీన్మార్ మల్లిగాడికి చెప్తున్నా నేను. వాడు ఎమ్మెల్సీ కావచ్చు, వాడు ఏమైతే ఇంకా పెద్ద పదవిలో ఉండొచ్చు, అవసరం లేదు, నాన్ సెన్స్. ఎవడు ఏ పదవిలో ఉన్నా అది మాకు సంబంధం లేదు. ఇప్పటి న్యూస్లు వింటుంటే ఒక మాట అని 10 మాటలు పడకూడదు. ఆ స్థితిలో ఉన్నప్పుడు సిగ్గుండాలి కొంచెమైనా తీన్మార్గానికి. ఒక ఎమ్మెల్సీగా పబ్లిక్తోని ఒక ఎమ్మెల్సీగా గెలిచిండు వాడు. వాడు ఏ రకంగా గెలిచిండో అదంతా నా అవసరం లేదు, not necessary, it's not necessary. So ఈ వాడు గెలిచిండు, మరి గెలిచిన తర్వాత ఎమ్మెల్సీగా చేయాల్సినటువంటి పనులేంటి, ఆ పదవి బాధ్యతలేంటి, చేయాల్సినటువంటి పనులేంటి, వాటిపై దృష్టి పెట్టాలి. నువ్వు ఎమ్మెల్సీ గెలిచినాక కూడా నువ్వు న్యూస్ చెప్పడానికి ఉన్నావా, న్యూస్ చెప్పుకోవడానికి ఉన్నావా, ప్రతిపక్షాలను తిట్టుకోవడానికి ఉన్నావా, లేకపోతే నువ్వు చేయాల్సినటువంటి పనుల గురించి చేసి చూపించడానికి ఉన్నావా? నువ్వేం పీకుతున్నావు? నువ్వేం పీకుతున్నావు ఎమ్మెల్సీగా? యాజ్ ఎమ్మెల్సీగా నువ్వేం పీకుతున్నావు? మరి నిన్ను క్వశ్చన్ చేసేటోడు ఎవరు లేడానా? వాళ్ళు ఏం తింటున్నారు, ఎక్కడ ఉంటున్నారు, ఏడ పనుకుంటున్నారు, ఏం చేస్తున్నారు? ఇదే కేసీఆర్ సార్ ఫ్యామిలీపై విరుచుకుపడడం కంటే, వాళ్ళపై పడి చావడం కంటే నువ్వు చేస్తున్న పనేంటి? యాజ్ ఏ ఎమ్మెల్సీగా నీ పదవి బాధ్యతలేంటి, నీ పనులేంటి, అది నీకు తెలుసా? ఏం చేస్తున్నావు వరంగల్లో? ఏం చేస్తున్నావు వరంగల్లో? ఏం పీకుతున్నావు? గడ్డి పీకుతున్నావా? వరంగల్లో ఉన్నటువంటి ఖాళీ ప్లేస్లలో ఉన్నటువంటి గడ్డి పీకుతున్నావు. Useless fellow, mindless fellow. ఇంకొకసారి కేసీఆర్ ఫ్యామిలీని పట్టుకొని మాట్లాడితే తంత బిడ్డ, నకరాలు చేస్తున్నావు.
సమాజంలో నేరాలు జరుగుతున్నాయి, ఘోరాలు జరుగుతున్నాయి, చేయాల్సి చెప్పినటువంటి హామీలు ఉన్నాయి, నెరవేర్చాల్సినటువంటి పథకాలు ఉన్నాయి. ఇవన్నీ పక్కకు మానేసి ఏమైనా అభివృద్ధి గడ కాలువలు మన ఏంటిది గుంతలు ఉన్నాయి, రోడ్లు గుంతలను కాడ పూడ్చు పని చేయి, లేకపోతే సిగ్నల్స్ పాయింట్స్ లేని కాడ సిగ్నల్స్ పాయింట్స్ పెట్టు. అది చేత కాదు దివానా. నువ్వు ఒక మంచి పని చేయలేదు, గెలిచినప్పటి నుండి పని మీద దృష్టి పెడతావా నువ్వు? పనికి మళ్ళా విషయాలపై దృష్టి పెడతావురా దివానా? ఏమన్నా మైండ్ ఉన్నదా? మైండ్లెస్ ఫెలో, ఇంత సెన్స్లెస్గా బిహేవ్ చేస్తే ఎలాగా? ఆ జర్నలిస్టులు ఉన్నారు మన వెలుగు ఛానల్లో, వాడు ఎప్పుడు చూడు వాళ్ళ గురించే పబ్లిసిటీ చేస్తూ ఉంటాడు. ఇది అంటే మీ దృష్టి అంతా ఎక్కడున్నదంటే మీకు మీ అధికారంలో ఉన్నటువంటి పార్టీ వాళ్ళు ఏం చేస్తలేరు కాబట్టి, వాళ్ళ న్యూస్ ఏం లేదు కాబట్టి మూసుకొని ఉంటున్నారు. ఏం లేదు కాబట్టి వాళ్ళ గురించి చెప్పడానికి ఏం లేదు మీ పార్టీలో ఉన్నటువంటి వాళ్ళ గురించి. అందుకే వీడి జర్నలిస్టులు కూడా ఎలా తయారవుతున్నారంటే, ఆపోజిట్ వాళ్ళు బీఆర్ఎస్ అంటే పడనటువంటి వాళ్ళు నేను జర్నలిస్ట్ అని ముందుకు వస్తారు. ఒక్కొక్కడు ఎలా మాట్లాడుతున్నారు అంటే వాళ్ళు ఏం చేస్తున్నారు, పొద్దస్తమానం ఏడికి వెళ్తున్నారు, ఏం చేస్తున్నారు, ఏం తింటున్నారు, ఏం పంటున్నారు, ఇవి మన దృష్టి అంతా, ఇది జర్నలిస్టుల దృష్టి అంతా ఇలా పెడుతున్నారు అనమాట. కొంచెమన్నా సెన్స్ ఉండాలి కదా, ఉండాలి కదా. ఉన్నటువంటి అధికార పార్టీని పట్టుకుంటారా ఎవడన్నా జర్నలిస్ట్ అనేటోడు? న్యూస్ ఛానల్ అనేటోడు ఉన్నటువంటి అధికార పార్టీని పట్టుకుంటాడా? ఎక్కడన్నా నేరాలు జరుగుతుంటే, ఘోరాలు జరుగుతుంటే మరి ప్రభుత్వం ఏం చేస్తుంది? మరి మేల్కొని ఉన్నదా, నిద్రపోతున్నదా, ఈ సమస్యలపై దృష్టి పెడుతున్నదా లేదా, మరి సొల్యూషన్ ఏంటి అని చెప్పేసి నువ్వు ఎవరిని క్వశ్చన్ చేస్తావా? అధికారంలో ఉన్నోడిని క్వశ్చన్ చేస్తావా? అధికారం లేనోడిని క్వశ్చన్ చేస్తావా? యూజ్లెస్ ఫెలో. ఏం పేరు అనేది మన తెలుగు ఛానల్లో మళ్ళీ ఏమన్నంటే అహంకారం అంటారు దివానగాళ్ళు. అహంకారం కాకపోతే ఏంట్రా మరి మీరు చేసే ఏదో పనులు ఏదో మాటలు మాట్లాడుతా అంటే పడుతూ ఊరుకోవాలి. అందరు పోతారు, పోతే పోనీ తొక్కలోది, పోయే వాళ్ళు పోతారు, ఉండే వాళ్ళు ఉంటారు. పోతే నీకేంట్రా నష్టం? వాళ్ళ పార్టీలో పోతున్నా ఎప్పుడు చూడు వాళ్ళ గురించి ఎక్స్ప్లెయిన్ చేయడమేనా నీ బతుక్కి, సమాజానికి? వాళ్ళ గురించి ఎక్స్ప్లెయిన్ చేయడానికి నువ్వెవడిరా? ఏమనంటే జర్నలిస్ట్ అంటావు దివానా. జర్నలిస్ట్ అయితే, యాజ్ ఏ జర్నలిస్ట్ అయితే నువ్వు ఏం చేస్తాను? అక్కడ నర్సంపేటలో మర్డర్స్ జరుగుతున్నాయి, వరంగల్లో నా ఇంటి తలుపులు పగిలిపోయినాయి అక్కడ. చెప్తున్నా, ఎవర్రా ఇట్లాంటి కక్షలు పెట్టుకొని ఏమైనా బీఆర్ఎస్ పార్టీ ఆఫీసులు కూల్చడాలు, ఏమైనా అంటే బీఆర్ఎస్ పార్టీ ఆఫీసులు వాటికి పర్మిషన్లు ఉన్నాయా, మాకు పర్మిషన్ ఉన్నట్టుగా పత్రాలు చూపించండి అంటారు. అధికారంలోకి వస్తే వేరే పనే లేదా మీ బతుకులకి? చేసే పనులపై దృష్టి లేదు. ఇట్లాంటి ఎక్కడ కూల్చాలి, ఇక్కడ పర్మిషన్ ఉన్నదా, అక్కడ పర్మిషన్ ఉన్నదా, ఇవి వచ్చిరాని క్వశ్చన్లు చేసుకుంటూ బంగ్లాలు కూల్చడాలు, కట్టుకున్న వాళ్ళ ఇండ్లు కూల్చడాలు, ఎదురు క్వశ్చన్ చేస్తే వాళ్ళ ఇండ్లు ఖరాబ్ చేయడాలు, ఇదేనారా మీ తెలివి? మీ తెలివిదొక మొహంలో కట్టే.
ఇంత తెలివి తక్కువ వాళ్ళు తయారైనరు సమాజానికి. ఇంత తెలివి తక్కువ సన్నాసులని ఎన్నుకోబట్టే కదా ఇంత ఆగమవుతున్నారు పబ్లిక్. పబ్లిక్ ఉండాలి అవగాహన లేదు, పబ్లిక్ అవగాహన లేదు. అది ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎవరినంటాం మనం? ఎవరి కర్మ వాళ్ళు అనుభవిస్తారు, ఎవరి బాధలు వాళ్ళు అనుభవిస్తారు. అనుభవం అయితే కానీ అర్థం కాదు ఎవరికైనా అన్నట్టు. పబ్లిక్ ఏం హ్యాపీగా ఉన్నారా? మీరు చేసే ఏదో పనులన్నీ ఎవరికి కనపడతలేవా? మీరు మాట్లాడే మాటలన్నీ కూడా ఇవాళ నిన్న మొన్న 3 రోజులు అయితే లేదు అధికారంలోకి వచ్చి ఆగుదానిలే ఏమేంద్రా నువ్వు అసలు నాకు అర్థమైతలేదు. ఎవర్రా నీకు ఇంత పవర్ ఇచ్చింది? సరే నీకు పవర్ ఉండొచ్చు, పవర్ ఉంటే చేసే పనేంటి? ఆ పనిపై దృష్టి పెట్టు. నువ్వు ఎవరికేం మేలు చేసినావు, ఎవరికేం హెల్ప్ చేసినావు, ఏ ఏరియాకి హెల్ప్ చేసినావు చూపించు, నీ పనులు చూపించు. మైండ్లెస్ ఫెలో. వాడికి తోడు ఈ మల్లిగానికి తోడు ఇంకొకడు నాన్ సెన్స్ గాడు, యూజ్లెస్ ఫెలో గాడు. ఏ అంటే ఆ ఛానల్లో పెట్టుకుంటారు, పెట్టుకుంటే నువ్వు పెట్టుకో, ఇంకా నలుగురిని పెట్టుకో, ఇంకా 10 మందిని పెట్టుకొని డిస్కషన్ చేయి. ఒకరిని నువ్వు తప్పు పట్టినంత మాత్రాన, ఒకరిని తక్కువ చేసి మాట్లాడినంత మాత్రాన నీ విలువ పెరుగుతుంది అనుకుంటాను వరా యూజ్లెస్ ఫెలో. ఎంతమంది తిట్టుకుంటారో నీకేం తెలుసురా మళ్ళీగా. నువ్వు ఎమ్మెల్సీ అయినావు. ఇంత ఈ పబ్లిక్ కూడా ఇంత అవగాహన లేకుండా ఎలా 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 సెలెక్ట్ చేసుకుంటారు అంటే, నిజంగా నిజంగా నన్ను అడిగితే కేసీఆర్ ఫ్యామిలీ అంటే ఇష్టం లేదు, కేసీఆర్ ఫ్యామిలీ అంటే కోపం, కేసీఆర్ సార్ ఫ్యామిలీ అంటే పగ. మరి ఎవడి సొమ్మేం తిన్నాడు కేసీఆర్? పబ్లిక్కి హెల్ప్ చేయడమే, పబ్లిక్ కోసం ఆరాటపడడమే, పబ్లిక్ కోసం తెలంగాణ తేవడానికి, తెలంగాణ తెచ్చినాక అభివృద్ధి కోసమై పెద్ద పెద్ద పనులు చేయడము, ఇదంతా ఆయన వారు చేసిన నేరమా? తెలంగాణ ఉద్యమ నాయకుడిగా వారు చేసినటువంటి నేరమా? వారి కొడుకును పట్టుకొని పీకులాడతారు పొద్దున్న లేస్తే. కేటీఆర్ గారు చేసిన పనులేంటో ఎవరికి తెలియదా? కేటీఆర్ గారి నాలెడ్జ్ ఏంటో ఎవరికి తెలియదా? వారి యొక్క పనులేంటో తెలియదా? వారి యొక్క పనితనం ఏంటో ఎవరికి తెలియదా? నీకు తెలియదా అసలు? నీకు తెలియదా? నీ అంతరాత్మను పరిశీలించుకో, నీకు తెలుసు. కావాలని బురద జల్లుడు కాదు, కావాలని వాళ్ళ ఫ్యామిలీని గెలకడం కాదు, తన్నించుకోవడం కాదు. నువ్వు చేయాల్సినటువంటి పని. నువ్వు వరంగల్లో గెలిచావు, ఏం పీకుతున్నావు? అది నేను క్వశ్చన్ చేస్తున్నా, నాకు సమాధానం చెప్పు. నీకు దమ్ముంటే సమాధానం చెప్పు, మాట్లాడడం కాదు. న్యూస్ ఛానల్ పెట్టుకొని ఎవరిని పడితే వాళ్ళని తిట్టడం కాదు. నా న్యూస్ చూడు రోజు, నువ్వు నా న్యూస్ చూడు, నీకు సిగ్గు బుద్ధి వస్తుంది. నా న్యూస్ ఏంటంటే మీలాంటి వాళ్ళు తప్పుడు సమాచారం ఇచ్చే వాళ్ళందరిపై దృష్టి పెట్టడమే నా హ్యాబిట్, అంతే.
మీలాంటి వారంతా సమాజాన్ని ఎలా ఉద్ధరిస్తానని చెప్పేసి మీరు పబ్లిక్ని ఇట్లా తప్పుదోవ పట్టించిండ్రు? తప్పుదోవ పట్టించిండ్రు చెప్పండి నాకు, సమాధానం చెప్పండి. సరే, గెలిచిండ్రు, కాంగ్రెస్ పార్టీ గెలిచింది. ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళు ప్రతిపక్ష పనులు చేసుకుంటూ పోతారు, విమర్శిస్తారు. నీ సో ఎడిపోయిందిరా? నువ్వు చేసే పని ఏందో నీ పని మీద దృష్టి పెట్టుకోవాలి. నువ్వు అలా నువ్వు వాళ్ళని డామినేట్ చేయాలి, అంతేకాని నీకు తెలివి లేక నువ్వు చేసే పనులు మానేసి వాళ్ళపై దృష్టి పెట్టి వాళ్ళ పనులల్లో, వాళ్ళ పర్సనల్ పనులపై, వాళ్ళ పర్సనల్ విషయాలపై, వాళ్ళ పర్సనల్ ఫ్యామిలీపై విరుచుకుపడి వాళ్ళ ఏమైనా పర్సనల్ ఫ్యామిలీస్పై కక్ష తీర్చుకోవడమేనా మీ బతుకులకి? ఇంకేమైనా ఉన్నదా చేసేది సమాజానికి? అందరు గమనిస్తున్నారు, పబ్లిక్ అందరు గమనిస్తున్నారు బిడ్డ. మనం అంటే పేరు తెచ్చుకొని ఏదో పదవి తెచ్చుకొని కుర్చీలో కూర్చోవడం కాదు. మన ఏంటిదంటే సమాజ సేవ చేయడానికి బయటకు వచ్చినామంటే ఏదో ఒక పని చెయ్యాలి, లేకపోతే మూసుకొని ఇంట్లో ఉండాలి. నువ్వు న్యూస్ చెప్పుకోవడానికి కాదు, వాళ్ళని తిట్టుకుంటూ న్యూస్ చెప్పడం కాదు. ఇంకా నువ్వు అర్థమైందా? పబ్లిక్ నిన్ను గెలిపించింది కేసీఆర్ ఫ్యామిలీ పట్టుకొని తిట్టమని కాదు. నువ్వు సమాజానికి ఏం ఉద్ధరిస్తావో ఉద్ధరించు, అది చూపించు, చేతలలో చూపించు, మాటలలో కాదు. Useless fellow. అరే ఊరుకున్న కొద్దీ ఊరుకున్న కొద్దీ, ఎంత సైలెంట్గా ఉన్న కొద్దీ గెలకడాలు, రెచ్చగొట్టడాలు. అరే నేను చెప్తున్నా, ఇట్లాంటి మాటలు ఎందుకు వస్తాయి అంటే మీరు ఫస్ట్ మాటలు పొడగొట్టుకున్నారు కాబట్టి ఇలా మాట్లాడాల్సి వస్తుంది. రెస్పెక్ట్ ఎక్కడిదిరా ఇంకా మీ బతుకులకి? రెస్పెక్ట్ ఎక్కడిది? నువ్వు యాజ్ ఏ ఎమ్మెల్సీవి దొరకబట్టు, నా ఇంటి తలుపులు పలగొట్టిన దివానగాడు ఎవడో దొరకబట్టు, దొరకబట్టి వాడికి తగిన పనిష్మెంట్ ఇవ్వు, ఇప్పించు. నీకు తెలివి ఉంటే సమాజంలో జరుగుతున్నటువంటి నేరాలు ఘోరాలు ఆపు. పేరుకు పెద్దరికం, చేసేదేమో షిప్పరికం. దివానల్లారా, కడియం కావ్య గెలిచింది, ఏం బిక్తాంది గడ్డి? అందరు గెలిచిన వాళ్ళంతా ఏం బిక్తాన్రా? మీటింగ్లు పెట్టుకుంటాను రా, ఇంకా సమాజాన్ని బాగా ఉద్ధరిస్తానమని. సిగ్గులు లేవు, సిగ్గులు లేవు. ఏం పనులు చేస్తారు? ఏం జరుగుతుంది వరంగల్లో? వరంగల్లో పట్టించుకోరు. ఇంకా మీరు చుట్టుపక్కల వాళ్ళని ఏం పట్టించుకుంటారా? వరంగల్ అర్బన్లో ఏం జరుగుతుందో పట్టించుకోరు, చుట్టుపక్కల మండలాల్లో ఏం పట్టించుకుంటారు, గ్రామాలు ఏం పట్టించుకుంటారు? ఇంకా మీ బతుకులకి ఎక్కడ ఏం జరిగినా పట్టింపు లేనట్టుగా వ్యవహరిస్తారు. న్యూస్ చెప్తాను, న్యూస్ చెప్పుకోవడానికి సిగ్గుండాలి, సిగ్గుండాలి. ఇంకొకసారి ఇది రిపీట్ అయితే మరి మామూలుగా తిట్టాను, మామూలుగా ఉండదు చెప్తున్నా. నువ్వు అధికారంలో ఉంటే నాకేంటి, నాకేంటి? నువ్వు అధికారంలో ఉంటే నాకేంటి, నువ్వు పోతే నాకేంటి? మళ్ళీగా నీకు ఒక హోదాలో ఉన్నప్పుడు ఎలా మాట్లాడాలో తెలియదా? ఆ మాత్రం కామన్ సెన్స్ లేకపోతే ఎలా అయినవరా ఎమ్మెల్సీ? నాకు అర్థం కాదు. రెస్పెక్ట్ ఇవ్వాలి. ఒక ఎమ్మెల్సీ పదవి అంటే చాలా రెస్పెక్ట్ ఉంటుంది. ఆ రెస్పెక్ట్ ఎక్కడిది నీకు? ఎక్కడున్నది? నువ్వే పొడగొట్టుకుంటున్నావు దివానా. ఆ హుందాతనం ఏది నీలో? ఆ హుందాతనం ఏది? ఆ మాట తీరు ఏది? అంటే నేను ఇట్లా మాట్లాడతా, నాలాంటి మాటలు వాళ్ళకు రావు కదా, వాళ్ళు మాట్లాడరు కదా, ఊరుకుంటారు అని అనుకుంటున్నావు. తిరిగి పనిచేయడానికి నాలాంటిది ఉంటుంది, ఎవతో అవుతుంది. మూసుకొని ఉండు, ఎక్కువ మాట్లాడితే మళ్ళీ బాగోదు మరి చెప్తున్నా. మామూలుగా రావట్లేదు కోపం. అరే వరంగల్లో ఉన్నటువంటి పార్టీకి ఏ పార్టీ వారికి ఆ పార్టీ ఆఫీసులు ఉండవా? కట్టించుకోరా? ఇబ్బంది కలుగుతుంది కదా. ఏదైనా మన ఇప్పుడు వరంగల్ ఉంది, వరంగల్ డిస్ట్రిక్ట్కి సంబంధించిన సమస్యలన్నీ కూడా పార్టీ మెంబర్స్ అందరు కూడా, నాయకులందరూ, పార్టీ నాయకులందరూ కూడా ఎక్కడ మీటింగ్ పెట్టుకోవాలి, వాళ్ళు ఎక్కడ కూర్చోవాలి, ఎక్కడ విచారించుకోవాలి? వాళ్ళకు ఒక పార్టీ ఆఫీస్ ఉండదా? మహిళా సంఘాలకే పార్టీ ఆఫీసులు కట్టించిన వాళ్ళు మహిళా సంఘాలకే అంటే ఏదైనా మీటింగు, ఏదైనా సమావేశం చేసుకోవాలనుకున్నప్పుడు, ఏదైనా సమావేశం జరుపుకోవాలనుకున్నప్పుడు వాళ్ళకు సరైన భవనం ఉండాలి కదా. అందుకే కదా నిర్మించుకునేది భవన నిర్మాణాలు. పార్టీ ఆఫీస్ అప్పుడు నిర్మించేటప్పుడు ఏం చేసిండ్రు? గడ్డి బీకిండ్రా? అప్పుడు ఉన్నారు కదా మీరు, మనుషులు బ్రతికున్నారు కదా, చావలేదు కదా. మరి అప్పుడు ఎందుకు క్వశ్చన్ చేయలేదు? కట్టేటప్పుడు అడగాలి కదా. నువ్వు ప్రతిపక్షంలో ఉంటేంది, అధికారంలో ఉంటేంది. అధికారంలో ఉన్న దివానా గాడు ఎవడన్నా ప్రతిపక్షంలో ఉన్నోడిని, అధికారం లేనోడిని క్వశ్చన్ చేస్తాడా ఎవడన్నా? అప్పుడేం చేసిండ్రు? భవనాలు కడుతుంటే అప్పుడేం చేసిండ్రు? కట్టిన భవనాలను కూల్చివేస్తామని చెప్పడం కాదు, కడుతుంటే ఏం చేసిండ్రు? కట్టిన తర్వాత అది ఎందుకు కట్టుకున్నారు, ఏం కథ అని చెప్పేసి కనీసం సోయి ఉండకర్లేదా? మీ కాంగ్రెస్ పార్టీ వాళ్ళకి ఆఫీసెస్ లేవా? ఆఫీసులు లేవా? మీ ఆఫీసులు కూడా కూల్చేయాలా మరి? ఎవరి పర్మిషన్తో మీరు ఇట్లా మాట్లాడుతారు? మీకు ఇట్లా మాట్లాడమని పర్మిషన్ ఇచ్చింది ఎవ్వడు? చెప్తున్నా, నేను అడుగుతున్నా. మీరు ఇట్లా మాట్లాడడం వల్లే నా నోరు కంపవుతుంది చెప్తున్నా. నేను ఎందుకు ఇలా మాట్లాడాల్సి వస్తుంది, నాకు ఎందుకు ఇంత కోపం వస్తుందంటే మీరు వ్యవహరించే తీరు ఇలా ఉన్నది. తీన్మార్ మల్లిగాడివి నువ్వు ఇలా ప్రవర్తిస్తున్నావంటే ఇంకా మిగతా జర్నలిస్టులు మీకు తానా అంటే తందానా అనుకుంటా పొద్దున్న లేస్తే కేసీఆర్ వాళ్ళ ఫ్యామిలీ న్యూస్ రాయడమే రాయడమే పనిగా పెట్టుకున్నారు చెడుగా. సోయినోడు ఎవడైనా ఇదేనారా పని చేసేది? ఇదే పని చేస్తారా? మీ కాంగ్రెస్ భవనాలన్నీ ఎట్లా నిర్మించుకున్నారు ఒకప్పుడు? ఇప్పుడు పబ్లిక్కి ఏం చేసిండ్రు మరి? ఏమంత మేలు చేసిండ్రు? ఎవరు బాగుపడతాండ్రు? ఎవరు హ్యాపీగా ఉన్నారు? పబ్లిక్ సమస్యలను తీర్చండి చేతనైతే, లేకపోతే మూసుకొని ఉండండి. సిగ్గు లేదు. రిజైన్ చేయి దివానా, రిజైన్ చేయి. నీకు ఎమ్మెల్సీ, నీకు బతుకు, నీకు ఎమ్మెల్సీ పదవి. డైరెక్ట్ మాట్లాడతా, ఎదురుగా చెప్తా, నా మాటకు సమాధానం చెప్పు నీకు దమ్ముంటే. మనుషులను పెట్టి ఏదో ఖరాబ్ చేయడాలు ఇలాంటి పనులు చేయడం పనులు మానేసుకో. ఒక మనిషిగా, మంచి మానవత్వం ఉన్న మనిషిగా మెదలు ఫస్ట్ ఆఫ్ ఆల్. ఆ తర్వాత పదవులు ఎక్కి చేద్దు కానీ సిగ్గు లేకపోతే సరే. ఇంకా పక్కనున్నవానికి ఆఫీస్లో చెప్పుకుంటా న్యూస్ చెప్తాడు. న్యూస్ రీడర్గా ఉండక ఏం బీకడానికి వచ్చినావు? ఎమ్మెల్సీగా ఎందుకు గెలిచినావు? ఎమ్మెల్సీగా ఎందుకు వచ్చినావు?
ఏం పొడుద్దామని వచ్చినావు వరంగల్లో? ఏం చేస్తానని అనుకుంటాను? నీ మొహం అద్దంలో చూసుకో ఒకసారి నీ మొహాన్ని. కేసీఆర్ ఫ్యామిలీని పట్టుకొని మాట్లాడడానికి నీకు అర్హత లేదు, అధికారం లేదు. నీకు అధికారం ఉంటే ఒకవేళ పబ్లిక్ గిట్లా ఏమన్నా అధికారం ఇచ్చి గిచ్చి ఉండి ఉంటే నీ సీటు ఉంటుందా పోతుందా దాని గురించి ఆలోచించుకో. అలా కూర్చొని చేయాల్సినటువంటి పనులేంటో వాటిపై దృష్టి పెట్టుకో. అవి చేసి నువ్వు పబ్లిక్ మన్ననలు పొందు చేతనైతే. అది చేత కావట్లేదు నీకు. మాట్లాడడం ఈజీగా మాట్లాడడం, తిట్టిపోయడాలు మాత్రం చేతనవుతుంది. సమస్యలు వరంగల్లో ఏ సమస్య వచ్చినా ఇష్టం వచ్చినట్టు తిట్టి పడేస్తారు దివానల్లారా. వరంగల్లో ఎలాంటి సమస్యలు తలెత్తినా, ఎలాంటి ప్రాబ్లమ్స్ ఎదురైనా మీ ప్రభుత్వమే కారణమవుతుంది. చెప్తున్నా, మీ ప్రభుత్వమే కారణమవుతుంది. ఎందుకంటే చేసే పనులన్నీ, ఏదో పనులన్నీ మీకు సంబంధించిన జర్నలిస్టు వాళ్ళు చేయడం, మీకు సంబంధించిన పార్టీ కార్యకర్తలు చేయడం, మీకు సంబంధించిన పార్టీ నాయకులు, అంతా మీ పార్టీ మీదకే వస్తుంది ఎవ్వరికి అన్యాయం జరిగినా. ఎందుకంటే అధికారంలో ఉన్నది కాబట్టి ప్రతి ఒక్కరు క్వశ్చన్ చేస్తారు. నువ్వు సైలెంట్గా పని చేసుకుంటూ పోవాలి. చింతపండు ఇంటి పేరు చింతపండు కావచ్చు, కానీ ఒళ్ళు చింతపండు చేస్తారు ఇట్లాంటి మాటలు మాట్లాడితే. ఇంకా నువ్వు ఎమ్మెల్సీగా ఉన్నావు, ఎమ్మెల్సీగా ఉంటే ఎమ్మెల్సీగా నువ్వు ఏం చేయాలో పార్లమెంటు పోయి కొట్లాడు, అక్కడ పబ్లిక్ గురించి ఏం మాట్లాడతావో అలా మాట్లాడి ఏమన్నా ఇది ఉద్ధరించిన గీ పని చేసిన నేను పబ్లిక్ సర్వీస్ గిది చేసిన అని చెప్పి చూపించు, అప్పుడు నీకు సెల్యూట్ కొడతారు. నీకంత సీన్ లేదు కానీ మూసుకొని ఇంట్లో వండు. తీన్మార్ మళ్ళీ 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 చెప్తున్నా, మళ్ళీ నీకు ఇలాంటి పనులు మానుకో. కేసీఆర్ గారిని తిట్టడం, కేటీఆర్ గారిని తిట్టడం, వాళ్ళ ఫ్యామిలీపై విరుచుకుపడడం, నా ఫ్యామిలీపై ఏదైనా చెత్త చెత్త పనులు ప్రయోగాలు చేయాలని అనుకుంటే మాత్రం మంచిగా ఉండదు బిడ్డ, మర్యాద ఉండదు, చెప్తున్నా, మంచిగా ఉండదు. నేను తిడతా, నేను తిట్టినా కూడా అందరినీ, నేను ఎవరెవరు ఎలా ప్రవర్తిస్తానో వాళ్ళ ప్రవర్తనను చూసి తిట్టినా నేను ఒప్పుకుంటానా. తిట్టినా ఎందుకు తిట్టినా అంటే, ఇప్పుడు నువ్వు మాట్లాడే మాటలేంటి, రోజు నువ్వు చెప్పే న్యూస్ ఏంటి చూస్తున్నా, నేను అబ్జర్వ్ చేస్తున్నా. నీకు తగిన వాడు ఎవరు లేక, తగిన మాట నీకు సంబంధించి నీలాగా మాట్లాడే వాళ్ళు ఎవరు లేక నువ్వు పేటరేగిపోతున్నావు. మాకు మాటలొచ్చు, బట్ ఎందుకు అది యూజ్ చేయాల్సిన అవసరం లేదా, ఆ లాంగ్వేజ్ యూజ్ చేయాల్సిన అవసరం లేదా అని ఎంత కంట్రోల్ చేసుకున్నా కూడా నువ్వు గెలికి కయ్యం పెట్టుకుంటున్నావు. అవసరం లేదు, నాన్ సెన్స్ ఇదంతా. నువ్వు కేసీఆర్ ఫ్యామిలీ గురించి పనికి మాలిన మాటలు మాట్లాడు మానేయి, ఇక నుండైనా మానేయి. పార్టీ ఆఫీసుల గురించి నోటీసులు పంపించడం మానుకోండి ఇకనైనా. ఇలాంటి పిచ్చి పిచ్చి పనులు చేయకండి, పనికొచ్చే పనులు చేయండి. పబ్లిక్ నమ్ముతారు అప్పటికైనా, పనికొచ్చే పనులు చేయండి, అంతేనా? ఓకేనా? మీరేదో వెలగబెడతామని చెప్పేసి వచ్చినారు అధికారంలోకి. సిగ్గు లేదు, సిగ్గుండాలి. Mindless fellow.
వచ్చినాక మరి అరే మనల్ని నమ్మి మరి పబ్లిక్ గెలిపించినరా, మరి మనం పబ్లిక్ కోసం ఏం ఆరాట పడతాం, ఏం పోరాడతాం, ఏం చేస్తాం అనే సిగ్గుండొద్దు, సిగ్గుండొద్దు దివానా. సిగ్గు తెచ్చుకొని బుద్ధి తెచ్చుకొని నువ్వు చేసే పని ఏందో నువ్వు చేసే పని మీద దృష్టి పెట్టు. Okay, mind it. Okay public. నర్సంపేటలో 2 మర్డర్లు జరిగినాయి ఇవాళ. మరి కాంగ్రెస్ ప్రభుత్వంలో గెలిచినటువంటి ఆ వ్యక్తి ఎవరు, నాయకుడు ఎవరు? దొంతి మాధవరెడ్డి గారా? ఎవరు గెలిచింది అక్కడ? ఆయనే దొంతి మాధవరెడ్డి. మరి దొంతి మాధవరెడ్డి కనిపించిండా అక్కడ కనీసం? తన రియాక్షన్ ఏంటి? పోనీ వరంగల్ నుండి నాయకులు, కాంగ్రెస్ నాయకులు ఎవరైనా ప్రతిస్పందించిండ్రా? ఇది గమనించండి, గమనించండి. హత్యలేంటి, దొంగతనాలేంటి, దోపిడీలేంటి? నా ఇంటి తలుపే, మరి నాకు ఇంటికి పర్మిషన్ ఉన్నది, నేను కొనుక్కున్నా, నా భర్త కష్టార్జితంతో కొనుక్కున్నాం మేము. కొనుక్కున్నాక కట్టుకున్నటువంటి ఇంటి తలుపులు పలగొడితే ఇంటికి, కట్టుకున్న ఇంటికి రక్షణ లేదు దివానల్లారా. ఇంటికి కట్టుకున్న ఇంటికి రక్షణ లేదు, పబ్లిక్ ఇంట్లో ఉన్న మనుషులకు రక్షణ లేదు, ఆడవాళ్ళకి రక్షణ లేదు, ఎవరికీ రక్షణ లేదు. మీ బతుకులకి అధికారంలో ఉండి ఇది బీకుతాను అది బీకుతాను అని చెప్తాను. యూజ్లెస్ ఫెలో తీన్మార్ మల్లిగా నీకు చెప్తున్నా, మైండ్ పెట్టి ఆలోచించు. ఏం చేస్తున్నావు నువ్వు, ఏం చేస్తున్నావు పబ్లిక్ కోసం, ఏం చేస్తున్నావు అది మాట్లాడు. చేసుకున్న పనులు చెప్పుకో, నీ గొప్పలు చెప్పుకో, అట్లా చెప్పుకో. అంతేకాని ఇంకొకరిని తిట్టడం ఎందుకు అనవసరంగా? నేను ఎవరి జోలికి అనవసరంగా పోయేదాన్ని కాదు అన్న వాళ్ళను ఊరుకోను నేను. ఎవరైనా ఒక మాట అంటే అది నిరూపించుకో. ఆ తప్పు మాటలు మాట్లాడితే మాట సరిదిద్దుకోలేవు. ఒక మాట అంటే సరిదిద్దుకోలేవు. డబ్బులు పోతే సంపాదించుకుంటాం, మాట పోతే సంపాదించుకోలేవు. తెలుసా నీకు? అంత పెద్ద నాయకుడిని పట్టుకొని, తెలంగాణ సాధించిన నాయకుడిని పట్టుకొని 10 సంవత్సరాలు ఆ తెలంగాణ కోసం అభివృద్ధి కోసం పాటుపడిన వ్యక్తిని పట్టుకొని, అభివృద్ధి చేసిన వ్యక్తిని పట్టుకొని, అంత గొప్ప వ్యక్తిని పట్టుకొని, అంత గొప్ప పర్సనాలిటీని పట్టుకొని నీ బతుకి మాట్లాడే అర్హత ఉన్నదారా? మాట్లాడే అర్హత ఉందా నీకు? ఫస్ట్ ఆఫ్ ఆల్ అది గుర్తుపెట్టుకో. మాట్లాడే అర్హత ఉన్నదా నీకు? నువ్వు క్వశ్చన్ చేసుకో ఫస్ట్ ఆఫ్ ఆల్. నీ అంతరాత్మే నిన్ను విమర్శిస్తుంది, యూజ్లెస్ ఫెలో. అది గమనించుకోరు. ఏ నేను ఉన్నాను కదా అందరినీ తిట్టేస్తా, నన్ను ఎవరంటారు అనేది సిగ్గు లేదు. అట్లా అట్లా మెదులుతాను. ఇదేనా నీ తీరు? మార్చుకో. ఇలాంటి వాళ్ళనా పబ్లిక్ మీరంతా ఎన్నుకున్నది? ఇలాంటి వాళ్ళనేనా? ఇలాంటి వాళ్ళని తీసుకొచ్చి ఇలాంటి సమాజాన్ని అంతా చెత్త చెత్త చేద్దామని, చెత్త ప్రభుత్వం అనే పేరు తెచ్చుకోకుండా వాళ్ళు మెదులుతలేరు. చెత్త మాటలు మాట్లాడుతూ, గెలుకుతూ, వచరని మాటలతోని రెచ్చగొడుతూ రెచ్చగొడుతూ ఇలా కాలక్షేపం చేస్తాను.
పబ్లిక్ అందరూ కూడా క్వశ్చన్ చేయండి. మీకోసం ఏ డిస్ట్రిక్ట్ వాళ్ళు ఏ మండల్లో ఎలక్షన్లలో ఎన్నుకునేటువంటి నాయకులు, పార్టీ నాయకులు, కాంగ్రెస్ వాళ్ళు గెలిచినటువంటి అధికార నాయకులు ఏం చేస్తున్నారు మీకోసం ఆలోచించుకోండి. ఏం చేస్తున్నారు మీకోసం గమనించండి. ఏం చేస్తారు మీకోసం ఫ్యూచర్లో, ఇన్ ఫ్యూచర్లో అది అడగండి, క్వశ్చన్ చేసుకోండి. మీకు రావాల్సినటువంటి పథకాలు పొందండి, మీకు రావాల్సినటువంటి కావాల్సినటువంటి అభివృద్ధిని చేపించుకోండి. అలా చేసుకోండి. అలా చేయని ఎడలా తిరిగి ప్రశ్నించండి, ప్రశ్నించండి, చెప్తున్నా ప్రశ్నించండి. మీరే కదా కావాలని గెలిపించుకున్నారు, మరి క్వశ్చన్ చేసే అధికారం కూడా మీకే ఉంటుంది యాజ్ ఏ పబ్లిక్గా. మీరు ఇది ప్రజాస్వామ్య ప్రభుత్వం, ప్రతి ఒక్కరికి ఓటు వేసిన ప్రతి ఒక్కరికి క్వశ్చన్ చేసే అధికారం ఉన్నది. ఓటు వేసినా, ఓటు ఉన్నోడైనా, ఓటు లేనివాడైనా, అర్హత ఉన్నా లేకపోయినా ప్రతి ఒక్క సభ్యుడికి కూడా, ప్రతి ఒక్క పిల్లవాడికి కూడా, ఈ పుట్టిన ప్రతి ఒక్కడికి కూడా అర్హత హక్కు ఉంటుంది క్వశ్చన్ చేయడానికి. అభివృద్ధి దిశగా పోకపోతే ప్రతి ఒక్కరు క్వశ్చన్ చేస్తాడు. అధికారంలో ఉన్నవారి గురించి, ఉన్నవారిని ఏం చేయాలో, ఏం అడగాలో, ఏం క్వశ్చన్ చేయాలో, వారి పనులేంటి, మీకు ఏం పనులు అభివృద్ధి చేస్తామన్నారు, ఏం చేస్తాండ్రు, ఏ వేటిపై దృష్టి పెడతాండ్రు, ఎలా రెచ్చగొడతాండ్రు, ఆ ప్రతిపక్షంలో ఉన్నటువంటి వాళ్ళని ఎలా రెచ్చగొడతాండ్రు, మరి పబ్లిక్ కోసమా వాళ్ళు అధికారంలోకి వచ్చింది, మీరు గెలిపించింది ఎందుకు, సీట్లో కూర్చుండబెట్టింది ఎందుకు, ఇలా విమర్శించుకుంటూ కాలక్షేపం చేయడానికా, లేకపోతే మీకోసం ఏమైనా అంటే ప్రజల కోసం ఏమైనా చేయడానికా అనేది ఆలోచించుకొని క్వశ్చన్ చేస్తూ ఉండండి ఎప్పటికప్పుడు. ఓకేనా? అధికారంలో ఉన్నోళ్ళు చేయాలి పనులు, అధికారం కోల్పోయిన వాళ్ళు కాదు చేసేది. అభివృద్ధి పనులు చేసేది ఎవరు? అధికారంలో ఉన్న వాళ్ళు చేస్తారు, అధికారం కోల్పోయిన వాళ్ళు కాదు అనేది ఆ మాత్రం సెన్స్ తెలిసి ఉండాలి. తెలుసుకొని మెదిలితే మంచిది. తీన్మార్ మల్లిగాడు కానీ, మాట్లాడేటువంటి ప్రైవేట్ ఛానల్స్ కానీ, ఏ ఛానల్ అన్నా కానీ, వాళ్ళకి సపోర్ట్ చేసేటువంటి ఛానల్స్ కానీ, జర్నలిస్టులు కానీ, వాళ్ళకి కాంగ్రెస్ పార్టీకి సపోర్ట్ చేసే జర్నలిస్టులు ఎవరైనా కానీ కరెక్ట్ మాట్లాడండి, ఎవడైనా ఒప్పుకుంటాడు. అనవసరమైన అటువంటి పనులపై దృష్టి పెట్టి అనవసరమైన న్యూస్ ఎక్కువ మాట్లాడుతూ యూట్యూబ్ మొత్తం అదే పనిగా అదే పెట్టేసుకొని గొప్పలు చిప్పలు చెప్పుకోకండి. ఓకేనా? ఎప్పుడు చూడు వాళ్ళపై ఏదో ఒకటి మాట, ఏదో ఒకటి మాట అనడం ఉండాలి కొంచెమన్నా. మన వెలుగు అనేటోడాడే బిగ్. ప్రతి ఒక్కరూ అంటే మన బుద్ధి లేనోడు బుద్ధి ఉన్నోనికి బుద్ధి చెప్పినట్టున్నది వ్యవహారం. హాఫ్ నాలెడ్జ్ వాళ్ళంతా ఫుల్ నాలెడ్జ్ వాళ్ళకి చెప్తాండ్రు. ఏం చెప్తాం ఇక, ఈత ఏమనాలి ఇక. ఇంత హాఫ్ నాలెడ్జ్ వాళ్ళు సమాజంలో రకరకాల వృత్తులలో ఉన్నారంటే కొన్ని వృత్తులలో ఉన్నటువంటి వాళ్ళని చూస్తే చిరాకేస్తుంది. జర్నలిస్ట్ చేస్తే జరుగుతున్నటువంటి పబ్లిక్కి ఏర్పడుతున్నటువంటి సమస్యలేంటి, జరుగుతున్నటువంటి అభివృద్ధి గురించి పొద్దుస్తమాను వీటిపై దృష్టి పెట్టాలి. పబ్లిక్ కోసమే ఉండాలి జర్నలిజం అంటే. జర్నలిజం అంటే ఎవరి కోసం ఉన్నది? పబ్లిక్ కోసం ఉండాలి, అధికారుల కోసం కాదురా. అధికారులకు వంత పాడడం కాదు, పబ్లిక్ వంత పాడండి. మీరు పబ్లిక్ వంత పాడండి. పబ్లిక్కి ప్రభుత్వానికి మధ్య వారధిగా ఉండండి, వారధిగా ఉండండి. కానీ పనికి మాలిన మాటలు మాట్లాడుతూ ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళని పట్టుకొని వాళ్ళపై కక్షలు కుట్రలు ఇలా తీర్చుకోవడానికి ఇలాంటి పనులు మానుకోండి. ఇకనైనా మానుకోండి, లేకపోతే ఇలాగే తిట్లబడతారు, నాతో ఇలాగే తిట్లబడతారు. మీ బ్రతుకులకి మీ కర్మ ఇక అనుభవించండి. ఓకే, ఏం చేస్తాం? పబ్లిక్ ఆలోచించండి, గమనించండి. ఎవరైనా కూడా ఎవరేం చేస్తున్నారు, ఏ పనులపై దృష్టి పెడుతున్నారు, వీళ్ళు గెలిచినటువంటి వాళ్ళ పనితీరు ఏంటి, పనులు ఏంటి, వాళ్ళు చేయాల్సిన పనులేంటి, ఏం చేస్తున్నారో ఆలోచించండి, గమనించండి, క్వశ్చన్ చేయండి. మీకు రావాల్సినటువంటి పథకాలు కానీ హామీలు కానీ చెప్పించినటువంటి అన్నీ కూడా నెరవేర్చుకోవడానికి ప్రశ్నించే గొంతుకగా ఉండండి. ఓకేనా? Thank you. జర్నలిస్టులు అందరూ జర్నలిస్టులు కాదు. ప్రతి ఒక్కడు జర్నలిజం చేసిన ప్రతి ఒక్కడు జర్నలిస్టు కాదు. అసలైన జర్నలిస్ట్ అంటే ఏంటంటే అంటే మన సమాజంలో జరుగుతున్నటువంటి అకృత్యాలపై, నేరాలపై, ఘోరాలపై, చేస్తున్నటువంటి అభివృద్ధిపై, చేస్తున్నటువంటి అఘాయిత్యాలపై, ప్రతి ఒక్క సమస్యపై దృష్టి సారిస్తారు. పనికిమాలిన వాటిపై దృష్టి సారించారు. ఓకేనా? కాబట్టి జర్నలిస్ట్గా ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరికి నేను అడ్వైజ్ చేసేది ఏంటంటే, మీరు యాజ్ ఏ జర్నలిస్ట్గా ఒక రెస్పెక్ట్ పొందాలని నా కోరిక. ఏంటంటే యాజ్ ఏ టీచర్గా నేను చాలా మందిని అబ్జర్వ్ చేస్తున్నా. ఒక టీచర్కి మించినోడు ఎవ్వడు కాదు. ఏ జర్నలిస్ట్ అయినా, అడ్వకేట్ అయినా, ఇంకెవడైనా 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 ఏ వృత్తిలో ఉన్నా కూడా టీచర్ని మించినోడు కాదు. ఎందుకంటే టీచర్కు అన్ని విషయాలపై అవగాహన ఉంటుంది. ఎట్లా ఉండాలి, ఏ వృత్తిలో ఉన్న వాళ్ళు ఎలా ఉండాలని చెప్పేసి బోధించేదే ఫస్ట్ నుండి ఒక టీచర్, యాజ్ ఏ టీచర్. మీరు జర్నలిస్టుల మన అతి తెలివితోని ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడుతూ ఉండడం అది జర్నలిజం అనిపించుకోదు. ఓకేనా? పబ్లిక్ సమస్యలపై దృష్టి పెట్టండి, పబ్లిక్కి జరుగుతున్నటువంటి అన్యాయాలపై దృష్టి పెట్టండి, పబ్లిక్కి జరుగుతున్నటువంటి అకృత్యాలపై దృష్టి పెట్టండి, నేరాలపై దృష్టి పెట్టండి, ఘోరాలపై దృష్టి పెట్టండి, సమస్యలను పరిష్కరించేలా అధికార పార్టీని ప్రశ్నించండి. అది మీ పనితీరు. ఓకేనా? ఇక నుండైనా మానుకొని ఈ పద్ధతుల్లో ఉండి బాగుపడతారు. కనీసం రెస్పెక్ట్ అయినా ఉంటుంది. ఓకేనా? ఆ రెస్పెక్ట్ పోగొట్టుకునేది మీరే. మండిపోతుంది ఇక్కడ. ఎంతకాని ఓపిక పట్టాలి? చూస్తున్నారు, రోజు చూస్తున్నారు, రోజు అదే న్యూస్, రోజు అదే న్యూస్, రోజు అదే న్యూస్, పనికి మాలిన న్యూస్లు, రోజు అదే న్యూస్. బీఆర్ఎస్ పార్టీని భవనం కూల్చేద్దామా, లేకపోతే వాళ్ళు ఏం చేస్తున్నారు, వాళ్ళపై పొద్దున్న లేస్తే వారిపై, వారి గురించి న్యూస్ రాయడం. ఇది మానుకోండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మానుకోండి. మానుకోకపోతే మాత్రం ఇలానే చివాట్లు పడతాయి. జాగ్రత్త, ఓకేనా? Be careful, mind it.